అమ్మకు శారీ అడిగావు కదా, శారీస్ అడిగావు కదా, చూడు, ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది గోల్డ్ పైన అంతా, పై చెంగు అంతా గోల్డ్, ఇదంతా బ్లూ బ్లూ కలర్, బోటర్స్ మనకి గోల్డ్ కలర్. మీకోసం ఓపెన్ చేసి చూపిస్తున్నాను. వెయిట్లెస్ చిన్న, అసలు బరువు కూడా లేదు. ఇలా పెద్ద బంచు. ఇది పై చెంగు, ఇదంతా పై చెంగు. చూడు డిజైన్ కూడా ఇలా చూడు మో, ఇలా వెయిట్లెస్, అసలు బరువు కూడా ఉండదు ఇది. ఇదంతా పెద్ద border, long long border, small border. నీకు బ్లౌజ్ కూడా చూపిస్తే పోయిద్దిలే. గోల్డ్ వేస్తాడు చిన్న బ్లౌజ్ మడికి. గోల్డ్ ఇచ్చాడు, గోల్డ్ ఇచ్చాడు బ్లౌజ్.